Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఆరున గ్రూప్ ఫోర్ నియామక పత్రాల అందజేత అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు అయితే ఈ నెల ఇరవై ఆరున అయితే నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయాలని అధికారులని ప్రభుత్వం అయితే ఆదేశించినట్లు సమాచారం ఉంది. అయితే ఈ నెల పద్నాలుగున గ్రూప్ ఫోర్ ఫలితాలను ప్రభుత్వం విడుదల చేయగా ఎనిమిది వేల ఎనభై నాలుగు మంది ఎంపికైన సంగతి తెలిసిందే కదా. వీరికి ఈ నెల ఇరవై ఆరున నియామక పత్రాలు అందించే ఉద్దేశంతో అయితే ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రెండు నెలల తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాతే కొలువుల భర్తీకి సర్కార్ నిర్ణయం అన్నమాట. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతనే ఈ యొక్క కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియపై బ్రేక్ పడినట్లు తెలుస్తుంది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏంటిది షమీం అఖ్తర్ కమిషన్. ఈ యొక్క ఏం కమిషన్ ఇది అడగవచ్చు మనకు, గుర్తుపెట్టుకుని. ఇటీవల ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం ఏ కమిషన్ ఏర్పాటు చేశారని అంటే షమీం అఖ్తర్ కమిషన్ అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక ఇవ్వడానికి జనవరి పదకొండు వరకు గడువు ఉంది. ఇటీవల కూడా అడగచ్చు, ఈ షమీం అఖ్తర్ కమిషన్ ఉంది కదా ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఈ యొక్క కమిషన్ ఏ తేదీలోపు దీని యొక్క గడువునిచ్చింది ప్రభుత్వం నివేదికను సమర్పించడానికంటే జనవరి పదకొండు వరకు అని గుర్తుపెట్టుకోండి. అలాగే దీంతో కనీసం రెండు నెలల తర్వాత ఉద్యోగ ప్రకటనలకు సంబంధించి ఏదైనా కదలిక వస్తుందనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. మరోవైపు చూస్తే ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ నమ్ముకొని ఉన్నారు కదా చాలామంది అభ్యర్థులు, పాపం పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా ఏమిటంటే అంటే ఊర్ల నుండి వచ్చి సిటీలో వండుకుంటా షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకోవడం కోసం ఫీజులు చెల్లించడం, అంటే జాబులు మానేసి ఏం లేక ఇంట్లో నుండి పైసల మీద ఇంట్లో వారి మీద ఆధారపడి ఆ యొక్క మనీతో కోచింగ్లు తీసుకోవడం, హాస్టల్లో ఉండడం వారికైతే చాలా ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఈ ఇబ్బందులు తప్పవని చెప్పుకోవచ్చు. చాలా ఆందోళన అయితే ఉన్నారు ఈ యొక్క అభ్యర్థులు. ఈ యొక్క నోటిఫికేషన్లో యాక్చువల్లీ జాబ్ క్యాలెండర్ ఇచ్చారు కదా, ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే చూస్తే మనకు వచ్చే నెల సారీ వచ్చే సంవత్సరంలో ఏప్రిల్ అయితే కొన్ని పరీక్షలు అయితే జరగనున్నాయి. అవి అయితే వాయిదా పడినట్టు తెలుస్తుంది. యాక్చువల్లీ మనకు అక్టోబర్ ఇరవై నాలుగున మూడు రకాల నోటిఫికేషన్ అయితే విడుదల కావాలి. అవి అయితే పెండింగ్ పడి క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. వాటిలో ఏమిటంటే ట్రాన్స్కో, మన ఎన్పిడిసిఎల్ మరియు ఎస్పీడిసిఎల్ ఈ యొక్క ఉంటాయి కదా, ఇవి రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీరింగ్ విభాగం సంబంధించిన అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ వీటికి సంబంధించిన ఉద్యోగాల భర్తీకి అయితే ఇవైతే మనకు బ్రేక్ పడినట్టు తెలుస్తుంది. ఇక మళ్ళా ఇప్పుడు జనవరి పదకొండవ అయితే ఈ యొక్క కమిషన్ ఇస్తుంది కదా, జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్. ఈ నివేదిక ప్రకారం తదుపరే మనకి ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే విడుదలవుతాయి. అప్పటి వరకు ఈ బ్రేక్ పడినట్లు చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అయితే మనకు చెప్పారన్నమాట బ్రేక్ పడినట్టు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జీ ట్వంటీ సమ్మిట్ పలు దేశాధినేతలతో మోడీ చర్చలు అంటూ రావడం అయితే జరిగింది. అయితే మరి యొక్క జీ ట్వంటీ సమ్మిట్ అయితే ఈ యొక్క నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది ఎక్కడ జరుగుతుంది? బ్రెజిల్లోని రియో డియా జెనీరోలో అయితే జరుగుతుంది ఈ జీ ట్వంటీ సదస్సు అయితే. ఈ యొక్క జీ ట్వంటీ సందర్భంగా సదస్సు సందర్భంగా పలు దేశాధినేతలతో ప్రధాని మోడీ అయితే ద్వైపాక్షిక చర్చలు కూడా జరిపారు. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియంటో మరియు పోర్చుగల్ ప్రధాని లూయిస్ మంటెనెగ్రో మరియు ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో సమావేశమయ్యారు. బలమైన రక్షణ సంబంధాలు, పునరుత్పాదక శక్తి, గ్రీన్ హైడ్రోజన్ వంటి పలు అంశాలపై చర్చించినట్లు ప్రధాని మోడీ అయితే ట్వీట్ చేశారు. ఇప్పుడు జీ ట్వంటీ సమ్మిట్ ఇది ఎన్నోది? పంతొమ్మిదవది కదా. ఈ సదస్సు ఎక్కడ జరుగుతుందంటే బ్రెజిల్లో కదా. మరి పద్దెనిమిదవ సదస్సు ఎక్కడ జరిగిందని మనం చూసుకుంటే మన ఇండియాలో జరిగింది. ఇండియాలో ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలోని ప్రగతి భవన్లో అక్కడ జరగడం జరిగింది. అప్పుడు మన జీ ట్వంటీ సమావేశంలో మన ఇండియాలో బ్యాక్గ్రౌండ్లో ఒక లొకేషన్ అయితే పెట్టారు. అది ఏమిటంటే గుర్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. అదేమిటంటే మన ఒడిశాకి చెందిన కోనార్క్ టెంపుల్ ఉంటుంది కదా, ఆ యొక్క కోనార్క్ టెంపుల్ యొక్క లోగోని అయితే ఈ యొక్క జీ ట్వంటీ సమావేశంలో బ్యాక్గ్రౌండ్లో ఆవిష్కరించడం అయితే జరిగిందన్నమాట. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏమంటున్నారంటే నరేంద్ర మోడీ ఈ యొక్క గ్లోబల్ సౌత్ను కూడా పట్టించుకోవాలి అంటూ అయితే ఈ యొక్క చర్చలో చెప్పడం జరిగింది. కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు నరేంద్ర మోడీ. ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల కమ్ముకుంటున్న యుద్ధ మేఘాలు, అంటే యుద్ధాలు జరుగుతున్నాయి కదా ఒక్కొక్క దేశానికి అవసరం లేకుండా, అటువంటి యుద్ధాల వల్ల ఏంటంటే చాలామంది కొన్ని దేశాలు పేద దేశాలు అయితే నష్టపోతున్నాయి, తీవ్ర ప్రభావం అయితే చూపుతున్నాయి. ఇవి తొందరలో ఎంత వీలైతే అంత తొందరగా పరిష్కరించాలని జీ ట్వంటీ సదస్సు ద్వారా దృష్టి సాధించాలని అయితే మన మోడీ అయితే తెలిపారనమాట. ఇది గ్లోబల్ సౌత్ సవాళ్లకు అవసరాలుగా ముందుగా పెద్దపీట వేయాలని, అప్పుడు మాత్రమే జీ ట్వంటీ జరిపే ఏ చర్చలోనైనా తీసుకునే ఏ నిర్ణయమైనా ఫలవంతం అవుతాయని స్పష్టం చేశారన్నమాట. అదే ఈ యొక్క రెండు రోజుల్లో జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు ఉంది కదా, బ్రెజిల్లో జరుగుతుంది కదా. అయితే సోమవారం రోజు ఈ కీలకమైన వ్యాఖ్యలు చేశాడు ఇతను నరేంద్ర మోడీ. అయితే తొలి రోజు సదస్సులో ఉద్దేశించి ఒకటి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ పాయింట్. తొలి రోజు సదస్సులో ఉద్దేశించి నరేంద్ర మోడీ ఏం మాట్లాడాడు అంటే ఏ అంశంపై ప్రసంగించారని అడగవచ్చు. ఇటీవల బ్రెజిల్లో జరిగిన జీ ట్వంటీలో మా నరేంద్ర మోడీ ఏ అంశంపై ప్రసంగించారని అంటే ఆకలి పేదరికంపై పోరు ఉంటుంది కదా, ఆకలి సారీ ఆకలి పేదరికంపై పోరు సోషల్ ఇంక్లూజివ్ అంశంపై ప్రధాని మోడీ అయితే ప్రసంగించారనమాట. ఈ యొక్క గ్లోబల్ సౌత్ సమస్యలు ఉంటాయి కదా, ఈ సమస్యలు సవాళ్ళు ప్రధానంగా ప్రస్తావించారు మోడీ. ప్రజా ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ గత ఏడాది ఢిల్లీలో జరిగిన జీ ట్వంటీ సదస్సులో పలు నిర్ణయాలు కూడా తీసుకున్నాం అని చెప్పి గుర్తు చేశారు. అది ఇది కూడా గుర్తుపెట్టుకుంది, మనకు ఇరవై ఒకటో జీ ట్వంటీగా మారింది. ఇప్పుడు జీ ట్వంటీ జీ ట్వంటీ వన్గా మారింది. ఎప్పుడు మనకు పద్దెనిమిదవ సదస్సు మనకు ఇండియాలో జరిగింది కదా, అప్పుడు నరేంద్ర మోడీ ఆఫ్రికన్ యూనియన్ కూడా ఇందులోకి ఆహ్వానించారనమాట. అప్పుడు ఈ జీ ట్వంటీ కాస్త జీ ట్వంటీ వన్ కూడా వన్గా మారిందని చెప్పి గుర్తు చేశారు ఈ యొక్క సందర్భంగా సదస్సులో. అయితే ఈ అన్ని దేశాలను కూడా కలుపుకొని కలుపుకొని పోయేలా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించిందనమాట. ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిత అనేదే మూలమంత్రంగా సదస్సు జరిగిందని, ఒరవడి మంత్ర మరింతగా కొనసాగించాలని ఈ సదస్సులో పాల్గొన్న పలువురు దేశాలతో ఉద్దేశించి పిలుపునిచ్చారు మోడీ. ఐక్యరాజ్య సమితి ఈ యొక్క మొదలుకొని పలు అంతర్జాతీయ సంస్థలు సంస్కరణలు అత్యవసరమన్న భారత వైఖరిని మోడీ ఈ యొక్క సందర్భంగా అయితే పునరుద్ధరించారు. ఈ పేదరికం, ఆకలి సమస్యలపై పోరులో భారత్ ఎప్పుడు కూడా ముందుందని మోడీ అయితే వివరించారు. ప్రజలందరినీ కలుపుకొని పోవడమే ప్రధాన లక్ష్యంగా మా ప్రభుత్వము అని పాలన అని చెప్పి చెప్తున్నాను అన్నమాట. ఈయన అయితే ఏమీ లేదు, ఇందులో ఈయన అంశం ఏంటంటే ఆకలి పోరు అన్నమాట. పేదరికం, ఆకలి పోరుపై ప్రసంగించారన్నమాట. అంతర్జాతీయ కూటమి ఏర్పాటు చేయాలని జీ ట్వంటీ శిఖరాగ్రం తొలి రోజు నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇలా మనం గుర్తుపెట్టుకున్న పాయింట్స్ ఏంటంటే తొలి రోజు ఈ యొక్క పంతొమ్మిదవ సదస్సు జరిగింది కదా జీ ట్వంటీలో, ఇక్కడ మోడీ ఏ అంశంపై ప్రసంగించారని అడగవచ్చు. కాబట్టి ఆకలి పేదరికం పోరుపై అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దేశంలోనే తొలి మిథనాల్ తయారీ ప్లాంట్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే సింగరేణి మరో కొత్త వ్యాపార సంస్థను ఏర్పాటైతే చేస్తుందన్నట్లు. దేశంలోనే తొలిసారి ఈ సంస్థకు చెందిన థర్మల్ విద్యుత్ విద్యుత్ కేంద్రం ద్వారా గాలిలోకి వెలువడే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుందిగా, ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ నుంచి మిథనాల్ తయారీ ప్లాంట్ను అయితే ప్రయోగాత్మకంగా నిర్మిస్తుంది. ఇది రోజుకెంత ఐదు వందల కేజీల కార్బన్ డైఆక్సైడ్ నుంచి నూట ఎనభై కిలోల మిథనాల్ ఉత్పత్తి సామర్థ్యంతో దీన్ని అయితే నిర్మిస్తుంది. కోల్ ఇండియా ప్రైవేట్ సంస్థలతో కలిసి చేసిన ప్రయోగం సఫలమైతే భారీ మిథనాల్ యూనిట్ స్థాపించాలని ప్రణాళిక ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుందన్నమాట. మంచిర్యాల జిల్లా పెగడపల్లిలో గల సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం పక్కనే ఈ ప్లాంట్ని అయితే నిర్మిస్తుంది. ఎక్కడ నిర్మిస్తుంది? మంచిర్యాల జిల్లా ఉంది కదా, పెగడపల్లిలో సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం పక్కనే ఈ ప్లాంట్ని అయితే నిర్మిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తొలిసారిగా కాగుకు తెలుగు వ్యక్తి అంటూ రావడం అయితే జరిగింది. అయితే Bharat Comptroller and Auditor General కాగుగా ఏపీకి చెందిన ఐఏఎస్ ఆఫీసర్ కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. ఎవరు? ఇటీవల కాగుకు ఒక తెలుగు వ్యక్తి నియమితులయ్యాడు కదా, ఈ యొక్క సంజయ్ మూర్తి, కొండ్రు సంజయ్ మూర్తి ఏ యొక్క రాష్ట్రానికి చెందినవాడని అడగవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇట్లా ఇవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్కి చెందినవాడని గుర్తుపెట్టుకోండి. కాగుకు నియమైన మొట్టమొదటి తెలుగు వ్యక్తి ఇతను. అయితే ఎవరు? అతని పేరు కొండ్రు సంజయ్ మూర్తి అన్నమాట. ఇతను నియమితులయ్యాడు. ప్రస్తుతం ఆయన కేంద్ర ఉన్నత విద్యాశాఖ కార్యదర్శిగా అయితే ఉన్నారు. సంజయ్ మూర్తిని కాగుగా నియమిస్తూ రాష్ట్రపతి గెజిటెడ్ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. సంజయ్ మూర్తి తండ్రి కేఎస్ఆర్ మూర్తి అమలాపురం ఎంపీగా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జన్మించిన ఈ సంజయ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హిమాచల్ ప్రదేశ్ క్యాడర్గా ఐఏఎస్గా కూడా ఎంపికయ్యారనమాట. తొలిసారిగా కాగుకు ఒక తెలుగు వ్యక్తి, అతని పేరు కొండ్రు సంజయ్ మూర్తి అని గుర్తుపెట్టుకోండి. ఇతను ఆంధ్రప్రదేశ్ చెందినవాడని గుర్తుపెట్టుకుని సరిపోతుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మణిపూర్ హైకోర్టు సీజేగా జస్టిస్ కృష్ణ కుమార్ అంటూ రావడం జరిగింది. మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి అయిన జస్టిస్ డి కృష్ణకుమార్ను మణిపూర్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించాలని సుప్రీంకోర్టు కొలీజియం అయితే సిఫార్సు చేసింది.
భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో కొలిజియం సోమవారం సమావేశమై ఈ మేరకు నిర్ణయం అయితే తీసుకుందన్నట్లు. ఈ యొక్క జస్టిస్ ఖన్నా ఇప్పుడు ఎన్నవ సిజేఐ మనకు యాభై ఒకటో సిజేఐ. మరి యాభై సిజే ఎవరు? డివై చంద్రచూడ్. మరి నలభై తొమ్మిది యు లలిత్, మరి నలభై ఎనిమిది ఎన్వి రమణ. వీళ్ళు గుర్తుపెట్టుకోండి. మరి నెక్స్ట్ రెండు వేల మనకి ఇరవై ఐదులో మే పదమూడున ఈ యొక్క బీఆర్ గవాయ్ జస్టిస్గా రాబోతున్నాడు అన్నట్టు యాభై రెండవ సీజేగా. అయితే ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. జస్టిస్ బీఆర్ గవాయ్, జస్టిస్ సూర్యకాంత్ దీనిలో సభ్యులుగా కూడా ఉన్నారు. మణిపూర్ హైకోర్టు సీజేగా ఉన్న జస్టిస్ సిద్ధార్థ్ మృదుల్ ఈ నెల ఇరవై ఒకటిన పదవి విరమణ చేస్తుండడంతో కొత్త సీజే పేరును సిఫార్సు చేసింది. అతని పేరే జస్టిస్ కృష్ణకుమార్ అన్నట్టు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఫాల్కాన్ నైన్ రాకెట్తో జీశాట్ ఎన్ టూ శాటిలైట్ని ప్రయోగించనున్న ఇస్రో అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కాన్ నైన్ రాకెట్తో ఇస్రో భారత్లో ఇన్ఫ్లైట్ ఇంటర్నెట్ సేవలను అందించేందుకు ఈ యొక్క జీశాట్ ఎన్ టూ లేదా జీశాట్ ట్వంటీ అనే కమ్యూనికేషన్ శాటిలైట్ని అంతరిక్షంలోకి అయితే పంపించనుందన్నట్టు. ఈ మేరకు ఈ యొక్క స్పేస్ ఎక్స్తో ఇస్రో కీలక వాణిజ్య ఒప్పందం కూడా కుదురు కుదుర్చుకుంది. స్పేస్ ఎక్స్ రాకెట్ను ఉపయోగించి ఇస్రో చేపడుతున్న తొలి అంతరిక్ష వాణిజ్య ప్రయోగం ఇది. అడగవచ్చు ఎట్లా అని. స్పేస్ ఎక్స్ రాకెట్ ఉంది కదా, ఈ యొక్క ఉపయోగించి తొలి అంతరిక్ష వాణిజ్యం ప్రయోగించిన ఏ సంస్థ అంటే ఇస్రో, నాసానా ఇస్రో అని ఇట్లా అడుగుతారు, ఇస్రో అని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రయోగానికి అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న keep sorry Cape Canaveral space force station నుంచి అయితే చేపట్టనున్నారనమాట. దీని బరువు ఎంత ఉంటుంది? నాలుగు వేల ఏడు వందల కిలోగ్రాములు ఉంటుంది. శాటిలైట్ జీవితకాలం చూస్తే పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది అనమాట. ఈ ప్రయోగానికి ఇస్రో దాదాపు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుంది? ఐదు వందల తొంభై కోట్లు అయితే ఖర్చు పెట్టనుందన్నమాట. ప్రస్తుతానికి దేశంలో ఇన్ఫ్లైట్ ఇంటర్నెట్ యాక్సెస్పై నిషేధం అయితే ఉంది. ఈ సేవలను అందిస్తున్న విమానయాన సంస్థలు కూడా భారత గగనతలం మీదుగానే ప్రయాణించే సమయంలో వాటిని నిలిపివేయాలి. అయితే భారత గగనతలంపై మూడు వేల మీటర్ల ఎత్తుకు చేరుకున్న తర్వాత ప్రయాణికుల వైఫై ద్వారా ఇంటర్నెట్ సేవలను వినియోగించుకోవచ్చని పేర్కొంటుంది. అయితే ఈ నెల నాలుగున ప్రభుత్వం నిబంధనలు అయితే సవరించిందన్నమాట వీటి గురించి. ఈ నేపథ్యంలోనే జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని ప్రయోగిస్తే ఇన్ఫ్లైట్ ఇంటర్నెట్ సేవలు కూడా పొందే అవకాశం కూడా ఉంటుందని, భారత్లోని మారుమూల ప్రాంతాల్లో సైతం ఇంటర్నెట్ సేవలు విస్తరణకు దోహదపడుతుందని అయితే అభిప్రాయపడుతున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మోడీకి నైజీరియా అత్యున్నత పురస్కారం అంటూ రావడం అయితే జరిగింది. అయితే దీన్ని అందించిన వారు ఎవరంటే మోడీకి అవార్డు ప్రదానం చేస్తున్నది నైజీరియా అధ్యక్షుడు తినుబు. అయితే భారత ప్రధాని నరేంద్ర మోడీ నైజీరియా రెండో అత్యున్నత జాతీయ పురస్కారం అందుకున్నారు. మరి మొదటిది ఎవరు అందుకున్నారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ యొక్క క్వీన్ ఎలిజబెత్ ఉంటుంది కదా, తొలిసారిగా ఈ నైజీరియాకు చెందిన ఈ గౌరవాన్ని అయితే అవార్డుని అయితే అందుకోవడం జరిగింది. రెండో వ్యక్తిగా మన ప్రధాని మోడీ కావడం చాలా సంతోషకరమైన వార్త అన్నమాట. అయితే నరేంద్ర మోడీ నైజీరియా నుంచి ఈ యొక్క అత్యుత్తమైన పురస్కారం అందుకున్నాడు కదా, అదేంటంటే the grand commander of the order of the Nigerian అని ఈ యొక్క అవార్డు అన్నట్టు. దీన్ని ఎవరు అధ్యక్షుడు తినుబు చేతుల మీదుగా అయితే స్వీకరించారు మోడీ. బ్రిటన్ రాణి మన ఎలిజబెత్ ఉంటుంది కదా, తర్వాత ఈ పురస్కారం అందుకున్న రెండో విదేశీ నేతగా మోడీ అయితే నిలిచారనమాట. ఇది ఆయనకు పదిహేడో అంతర్జాతీయ అవార్డు అన్నమాట. ఎవరికి? మోడీకి. ఇది గౌరవంగా భావిస్తున్నాను, ఈ అవార్డును మన నూట నలభై కోట్ల మంది భారతీయులకే అంకితం ఇస్తున్నానని, భారత్ నైజీరియా స్నేహానికి అంకితం చేస్తున్నానని మోడీ అయితే తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా విక్టోరియా కేజరా హెల్విగ్ అంటూ రావడం జరిగింది. మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలో డెన్మార్క్కు చెందిన ఇరవై ఒక్క ఏళ్ల కేజరా హెల్విగ్ విజేతగా అయితే నిలిచింది. దీంతో విశ్వసుందరి కిరీటాన్ని అందుకున్న తొలి డెన్మార్క్ భామగా కెజరా ఎల్విన్గా నిలిచిందనమాట. అయితే ఈమె మెక్సికోకు వేదికగా జరిగిన డెబ్బై మూడవ ఎడిషన్, ఇది ఎన్నో ఎడిషన్? డెబ్బై మూడవ ఎడిషన్లో మిస్ యూనివర్సిటీగా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు పోటీలో నూట ఇరవై ఐదు మంది పోటీ పడగా అందులో అయితే ఈ కేజరా ఎల్విగ్ విశ్వసుందరిగా అయితే కిరీటాన్ని అయితే దక్కించుకుంది. ఈ యొక్క కేజరా ఎల్విగ్ రెండు వేల ఇరవై మూడులో మిస్ యూనివర్స్ పెన్షి పెన్ షెన్నీస్ పలాసియోస్ విశ్వసుందరిగా కిరీటాన్ని అయితే అలంకరించింది. ఈమె ఇప్పుడు విశ్వసుందరిగా కిరీటాన్ని దక్కించుకుంది. భారతదేశానికి చెందిన రియా సింగా మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు గ్రాండ్ ఫినాలీలో కూడా పాల్గొంది. ఆమె టాప్లు ముప్పై తన స్థానాన్ని సంపాదించుకుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు మిస్ యూనివర్స్ కిరీటం ప్రత్యేకత ఏమిటంటే ఈ కిరీటానికి ఏమిటి లూమియర్ లూమియర్ డిఎల్ ఇన్ ఇన్ఫిని అనే పేరు పెట్టారన్నట్టు. ఏం పేరు అది? లూమియర్ డి ఎల్ ఇన్ఫిని అనే ఒక పేరు పెట్టారు కిరీటానికి. దీని అర్థం లైట్ ఆఫ్ ఇన్ఫినిటీ. ఈ మిస్ యూనివర్సిటీ మిస్ యూనివర్స్ కిరీటం మహిళల సాధికారతను సూచిస్తుంది అనమాట. వజ్రాలతో పాటు దక్షిణ సముద్రం నుంచి తీసుకువచ్చిన ఇరవై మూడు ముత్యాలతో అలంకరించబడింది కిరీటం. సాంప్రదాయ పద్ధతులతో ఉపయోగించి ఫిలిపినో కళాకారులచే రెండు సంవత్సరాల పాటు దీన్ని తయారు చేశారు. అది ఇప్పుడు ఎవరు దక్కించుకున్నారంటే ఈ యొక్క కెజరా ఎల్వికి, ఈమె డెన్మార్క్ చెందిన అన్నమాట. మొదటిసారి డెన్మార్క్ అయితే ఇది రావడం జరిగింది. అందుకు చాలా సంతోషపడుతున్నారు ఆ యొక్క దేశం. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే పద్నాలుగు వందలకు పైగా పురాతన వస్తువులను భారత్కు అప్పగించిన అమెరికా అంటూ రావడం అయితే జరిగింది. అంటే కోటి డాలర్లు అంటే రూపాయలు ఎనభై నాలుగు కోట్లు విలువ గల పద్నాలుగు వందలకు పైగా ఉన్న పురాతన వస్తువులు, అంటే పురాతన వస్తువులు అంటే మనకు పోయిన పురాతన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఎవరు టిప్పు సుల్తాన్ కానీ ఇలా అశోక్ కానీ ఇలాంటి వారి యొక్క ఆయుధాలు ఇలాంటివి ఉంటాయి కదా. చాలామంది మన పురాతన సంబంధించిన ఆయుధాలన్నీ వీళ్ళు తీసుకువెళ్ళారన్నమాట, ఇటు కొన్ని బ్రిటన్ కొన్ని అమెరికా. అయితే మనకు సంబంధించినటువంటి ఈ యొక్క పురాతన వస్తువుల్ని భారత్కి అయితే అప్పగించింది. మొత్తం పద్నాలుగు వందలకు పైగా ఉన్నాయి అవి. మొత్తం ఎన్ని కోట్లకు విలువ చేస్తుంది? ఎనభై నాలుగు కోట్లు అన్నమాట. అయితే ఈ యొక్క రాబోయే రోజుల్లో మరో ఆరు వందల వరకు ఇలాంటివి రానున్నాయి, అంటే ఇంకా రానున్నాయి, ఇవ్వబోతున్నారు మనకు సంబంధించినవి. భారత్కు అప్పగించిన ఈ పురాతన వస్తువులో మధ్యప్రదేశ్లోని ఒక ఆలయం నుంచి దోచుకున్న ఇసుకరాయితో చేసిన అందమైన నృత్యకారిణి శిల్పం, రాజస్థాన్లోని తానేసర మహాదేవ గ్రామం నుంచి అపహరించిన తానేసర్ మాతృదేవత విగ్రహం, మరలా రాజస్థాన్ నుంచి లూటి చేసిన అమ్మవారి విగ్రహం, తూర్పు భారత ప్రాంతానికి చెందిన టెర్రకోట బొమ్మల కళాకృతులు, ఇతర ప్రాంతాల్లోని రాతి, లోహ, కలప, ఐవరీ శిల్పాలతో ఇంకా ఎన్నో పురాతనమైన వస్తువులు ఉన్నాయి. అంటే మన దేశం చెందిన దేవాలయాల్లోని దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి కదా, విగ్రహాలు, అవి కత్తులు ఇలాంటి చాలా విలువైనవి తీసుకెళ్లారన్నమాట, అపహరించి వెళ్ళారు. అవి మళ్ళీ మనకు తిరిగి ఇచ్చేస్తున్నారు అన్నమాట. అయితే ఎవరి మోడీ వల్ల, మోడీ అయితే కోరారు మా వస్తువులు మాకు ఇవ్వాలని. భారత్కు సంబంధించిన పురాతన వస్తువులను వివిధ దేశాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఎన్ని రెండు వేల వరకు పురాతన వస్తువులు భారత్కి అయితే తిరిగి వచ్చాయన్నమాట. ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు వందలు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దేశంలోని తొలి మహిళా బస్ డిపో సఖీ డిపో అంటూ రావడం అయితే జరిగింది. అంటే దేశంలోని తొలిసారిగా ఢిల్లీలోని సరోజినీ నగర్లో సఖీ డిపో పేరుతో మహిళా బస్ డిపో ఏర్పాటైతే చేయబడింది. ఈ డిపోను ఢిల్లీ రవాణా శాఖ మంత్రి అయిన కైలాష్ గెహ్లాట్ ప్రారంభించారు అన్నట్టు. ఈ డిపోలో సుమారుగా రెండు వందల ఇరవై ఐదు మంది సిబ్బంది అంతా మహిళలే ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండి, అడగడానికి అవకాశం ఉంటుంది. తొలిసారిగా మహిళా బస్ డిపోని ఏర్పాటు చేశారు కదా, ఇది ఏ రాష్ట్రంలో కలదని, కాబట్టి ఢిల్లీలోని సరోజినీ నగర్లో అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మహిళా బస్సు యొక్క పేరు ఏమిటి, ఆ డిపో పేరేమిటి అని కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సఖీ డిపో అని చెప్పి గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది మాత్రం, ఎందుకంటే మొత్తం మహిళలకు సంబంధించింది కాబట్టి అడగడానికి అయితే అవకాశం ఉంది. ఈ డిపోలో ఎంతమంది ఉన్నారు మహిళలు? మొత్తం రెండు వందల ఇరవై ఐదు మంది సిబ్బంది మొత్తం మహిళలేనంట. అయితే ప్రస్తుత సమాజంలో అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్న మహిళలు రవాణా రంగంలో ఉండాలనే ఉద్దేశంతో ఈ సఖీ డిపోని అయితే ఏర్పాటు చేశారు. గుర్తుపెట్టుకుని దేశంలోని తొలి మహిళా బస్ డిపో పేరు ఏంటంటే సఖీ డిపో. ఇది ఎక్కడ ఏర్పడింది? ఏర్పాటు చేయడం ఏంటంటే ఢిల్లీలోని సరోజినీ నగర్. ఇందులో మొత్తం ఎంతమంది సిబ్బంది ఉంటారు? రెండు వేల రెండు వందల ఇరవై ఐదు మంది ఉంటారు అన్నట్టు మొత్తం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏడు కీలక బిల్లులకు ఆమోదం తెలిపిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ అంటూ రావడం జరిగింది. అయితే ఆ ఏడు బిల్లులు ఏందో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఇది మొదటి బిల్లు. రెండో బిల్లు చూస్తే ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు. మూడవది వచ్చేసి ల్యాండ్ గ్రాబింగ్ నిరోధక బిల్లు. మరియు నాలుగవది వచ్చేసి ఆరోగ్య వర్సిటీ సవరణ బిల్లు. ఐదవది ఆయుర్వేదిక్ హోమియోపతి మెడికల్ ఈ యొక్క ప్రాక్టీషనర్స్ చట్ట సవరణ బిల్లు అన్నమాట. ఆరవది మెడికల్ ప్రాక్టీషనర్స్ రిజిస్ట్రేషన్ చట్ట సవరణ బిల్లు. ఏడవది కోఆపరేటివ్ సొసైటీ సవరణ బిల్లు. రెండు వేల ఇరవై నాలుగు బిల్లులకు ఏపీ శాసనసభ అయితే ఆమోదం తెలిపింది ఏడు బిల్లులకు. అలాగే ఇద్దరికి మించి పిల్లలు ఉంటే స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హత నిబంధనలు ఉండేవి కదా, అవి కూడా మారుస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభ చట్ట సవరణ చేసిందన్న. అంటే ఇద్దరు పిల్లల మీద ఉన్నా కూడా అభ్యంతరం అయితే ఏముండదు అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే భారత్ గ్రిడ్ ద్వారా నేపాల్ నుండి బంగ్లాదేశ్కి విద్యుత్ సరఫరా. అంటే మన భారత్ నుండి వెళుతుంది అన్నట్టు, నేపాల్ నుండి బంగ్లాదేశ్కు విద్యుత్తును పంపిస్తున్నారు, మన భారత్ నుండే వెళుతుంది అది. నేపాల్, భారత్, బంగ్లాదేశ్ల మధ్య కుదిరిన త్రైపాక్షిక విద్యుత్ వాణిజ్య ఒప్పందంలో భాగంగా మొదటి దశలో ఎంత నేపాల్ నలభై మెగావాట్ల జల విద్యుత్ను భారత్ గ్రిడ్ ద్వారా బంగ్లాదేశ్కి అయితే అందించనుంది. అయితే ఇది నేపాల్, భారత్, బంగ్లాదేశ్ల మధ్య త్రైపాక్షిక విద్యుత్ వాణిజ్య ఒప్పందం అన్నమాట.
ఎన్జిపిసి విద్యుత్ వ్యాపార నిగమ్ లిమిటెడ్, నేపాల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ మరియు బంగ్లాదేశ్ పవర్ డెవలప్మెంట్ బోర్డులు త్రైపాక్షిక విద్యుత్ వాణిజ్య ఒప్పందంపై రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లోనే కాఠ్మండులో అయితే సంతకాలు కూడా చేశాయి. భారత్, నేపాల్, బంగ్లాదేశ్ల మధ్య కుదిరిన ఈ త్రైపాక్షిక విద్యుత్ వాణిజ్య ఒప్పందం ప్రకారం నేపాల్ ఏటా అంటే సంవత్సరానికి జూన్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు వర్షాకాలంలో తన మిగులు విద్యుత్తును, అంటే వాళ్ళు వాడంగా మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ విద్యుత్తును భారత్ ట్రాన్స్మిషన్ లైన్ల సహాయంతో, భారత్ యొక్క విద్యుత్ కనెక్షన్ ఉంటుంది కదా, వాటి ద్వారా అయితే బంగ్లాదేశ్కి అయితే విద్యుత్తును అందిస్తుంది అనమాట. మొదటి దశలో చూస్తే నేపాల్ నలభై మెగావాట్ల జల విద్యుత్తును బంగ్లాదేశ్కి అందించింది. దీంతో ఏడాదికి ఎంత రూపాయలు డెబ్బై ఏడు పాయింట్ ముప్పై కోట్ల ఆదాయం నేపాల్కి అయితే సమకూరింది ఇట్లా అందించడం వల్ల, వారికి మిగిలిన విద్యుత్ అందించడం ద్వారా. డాల్కే బార్ ఇది ఎక్కడ నేపాల్. ముజర్ ముజఫర్పూర్ ఇది భారత్లో ఉంది. నాలుగు వందల కేవీ ట్రాన్స్మిషన్ లైన్ల ద్వారా, నాలుగు వందలు ఉంటాయి కదా, ఆ లైన్ల ద్వారా బంగ్లాదేశ్కి విద్యుత్తును అయితే సరఫరా చేస్తుంది. ఈ త్రైపాక్షిక విద్యుత్ సరఫరా ఒప్పందం ఇంధన రంగంలో భద్రతను పెంచడంతో పాటు ఆర్థిక సంబంధాలను పెంపొందిస్తుందని మరియు దక్షిణాసియా అంతటా సుస్థిర అభివృద్ధి ప్రోత్సహిస్తుందని కూడా చెబుతుంది. ఏం లేదు, ఇది గుర్తుపెట్టుకొని భారత్ గ్రిడ్ ద్వారా నేపాల్ నుండి బంగ్లాదేశ్కి అయితే విద్యుత్ సరఫరా చేయబడుతుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర రహదారులపై ప్రమాదాలు అంటూ రావడం జరిగింది. దేశంలోని రాష్ట్ర ప్రధాన రహదారులపై రెండు వేల ఇరవై రెండులో మొత్తం ఎంత లక్ష ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు ప్రమాదాలు అయితే జరిగాయి. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఇటీవల విడుదల చేసిన రోడ్డు ప్రమాదాలు రెండు వేల ఇరవై ఏడుకు సంబంధించిన నివేదిక ప్రకారం అత్యధిక ప్రమాదాలు జరిగిన టాప్ త్రీ రాష్ట్రాలు ఏందో ఒకసారి చూద్దాం. తమిళనాడు మొదటి స్థానంలో ఉంది, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉండగా మూడో స్థానంలో మధ్యప్రదేశ్లు అయితే ఉన్నాయి. ఇందులో ఏపీ స్థానం వచ్చేసి ఏడుగా ఉంది. ప్రమాదాలలో మరణించిన వారు మొత్తం చూస్తే నలభై ఒక్క వేల పన్నెండు మంది అన్నమాట. అత్యధిక మరణాలు ఎక్కడ సంభవించాయి? టాప్ త్రీ రాష్ట్రాల్లోని తమిళనాడు మరియు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్గా గుర్తుపెట్టుకోండి. ఇందులో ఏపీ ఎన్నో స్థానంలో ఉంది? తొమ్మిదో స్థానంలో ఉంది అన్నమాట. అయితే రాష్ట్రంలో మరియు వారి యొక్క మరణాల సంఖ్య మనం చూసుకున్నట్లయితే పైనుండి అంటే ఎక్కువ నుండి తక్కువకు చూసుకుందాం. ఉత్తరప్రదేశ్లో చూస్తే మరణాలు ఎన్ని ఉన్నాయి? ఆరు వేల నాలుగు వందల ఐదుగా ఉన్నాయి. తమిళనాడులో ఆరు వేల మూడు వందల అరవై నాలుగుగా ఉన్నాయి. మహారాష్ట్రలో మూడు వేల ఎనిమిది వందల ఇరవైగా ఉన్నాయి మరణాలు. కర్ణాటకలో మూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, మధ్యప్రదేశ్లో మూడు వేల నూట యాభై ఏడు, గుజరాత్లో రెండు వేల రెండు వందల అరవై ఐదు, రాజస్థాన్లో రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు, బీహార్లో పంతొమ్మిది వందల తొంభై ఏడు, ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది, పంజాబ్లో పదమూడు వందల ఎనభై ఒకటిగా ఉన్నాయి ఈ మరణాలు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.